నల్గొండ జిల్లా వేములపల్లి మండలంలో అద్దంకి నార్కెట్పల్లి రహదారిపై స్కూల్ బస్సును లారీ ఢీకొంది. మిర్యాలగూడ నుంచి శెట్టిపాలెం స్కూల్ విద్యార్థులను తీసుకెళ్లడానికి వెళ్తున్న బస్సులో డ్రైవర్ ఇరుక్కుపోయాడు. వేములపల్లి పోలీసులు చేరి అరగంట శ్రమించడంతో డ్రైవర్ను బయటకు తీశారు. గాయపడిన డ్రైవర్ను మిర్యాలగూడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇంతలో విద్యార్థులు బస్సులో లేరు కావడంతో పెద్ద ప్రమాదం తప్పింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
రాట్లే మన ఆటో అన్న ఆపొస్తా తండ్రి తన్ను గట్టే తన్ను. రాట్లే మన ఆటో అన్న ఆపొస్తా తండ్రి తన్ను గట్టే తన్ను. రాట్లే మన ఆటో అన్న ఆపొస్తా.